Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చేసి పేలపిండి. పేలపిండిని ఇంట్లోనే ఈజీగా పిల్లలకు ఇష్టంగా చేసి పెట్టండి. పేలపిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జొన్నలు, యాలకులు, బెల్లం. జొన్నలు జొన్నలకు బదులు పేలాలు కూడా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకున్న కళాయి పెట్టుకుందాం. దాంట్లో మనం తీసుకున్న జొన్నలు తీసుకుందాం. జొన్నలు వేసుకుందాం కళాయిలో. ఈ విధంగా జొన్నలు వేసుకొని లైట్గా ఇలా వేయించుకుందాం. ఈ విధంగా వేయించిన తర్వాత పేలాలలాగా ఇలా పేలుతాయండి. ఇలా పేలిన తర్వాత మనం పేలపిండిని రెడీ చేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న జొన్నల్లో మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పిండి అనేది ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత దాంట్లో యాలక్కాయలు వేసుకుందాం. యాలకులు వేసుకుని ఒకసారి పట్టుకుందాం మిక్సీ. మనం దంచి పెట్టుకున్న ఒక కప్పు బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. పేలపిండి అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తో జొన్నలతో ఈజీగా చేసుకోవచ్చు. కావాలంటే పాప్కార్న్తో కూడా చేసుకోవచ్చు. జొన్నలతో కొంచెం హెల్తీగా ఉంటుంది కాబట్టి ఇలా జొన్నలతో వెరైటీగా చేసి చూపించాము. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.